గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నామినేషన్ వేస్తూ, అంటే నా తమ్ముడు అవినాష్ రెడ్డి ఎలాంటి తప్పు చేయలేదు, అందుకే టికెట్ ఇచ్చి నా పక్కన పెట్టుకున్నాను, నా కుటుంబ సభ్యులు నా మీద కక్ష పన్నుతూ చంద్రబాబు నాయుడుతో కలిసి నా మీద కుట్ర పన్నుతున్నారని చెప్పడం జరిగింది సార్. అంటే నిజంగానే అవినాష్ రెడ్డి హత్య చేయలేదని నమ్ముతున్నారా జగన్ గారు?
పులివెందుల్లో ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నామినేషన్ సందర్భంగా సంచలన వ్యాఖ్యలు. అటు పులివెందుల ప్రజలే కాదు, కడప ప్రజలే కాదు, మొత్తం రాష్ట్రం అంతా కూడా జగన్ ప్రసంగం పైనే డిబేట్. ఎందుకంటే ఆయన బంధువులు, ఆయన చెల్లెళ్ళే ఇవాళ ప్రత్యర్థులతో కలిసి తన పైన కుట్రలు చేస్తున్నారంటూ వీళ్ళ వైఎస్ఆర్ వారసులు అన్నాడు. వైఎస్ఆర్ వారసులు ఎవరో తేల్చాల్సింది ప్రజలే అన్నాడు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి స్పీచ్ ఇవాళ అవినాష్ రెడ్డికి క్లీన్ చిట్ మరోసారి ఇచ్చాడు. గతంలో అసెంబ్లీలో ఇచ్చాడు, ఇప్పుడు ఈరోజు ప్రజా కోర్టులో ఇచ్చాడు. శాసనసభలో ఒక కన్ను ఇంకో కన్నును పొడుస్తుందా అధ్యక్ష అన్నాడు.
అవును.
ఇప్పుడు ఇవాళ స ప్రజా సమక్షంలో ఏమన్నారు? ఏ తప్పు చేయలేదని నమ్మాను కాబట్టే అవినాష్కి టికెట్ ఇచ్చాను అన్నాడు.
టికెట్ ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నాను అంటున్నారు.
మరి సిబిఐ ఎందుకు నమ్మలేదు? అత్యున్నత దర్యాప్తు సంస్థ అవినాష్ రెడ్డే ఇందులో నిందితుడు, ఏ ఎయిట్, అవినాష్ రెడ్డి తండ్రి ఏ సెవెన్ భాస్కర్ రెడ్డి జైల్లో ఉన్నారు. ఇక A five Devireddy Shivashankar Reddy Y S R Congress party కార్యదర్శి. వీళ్ళందరూ మనం తీసుకున్నట్లయితే ఎనిమిది మంది నిందితులు, అందులో పాత్రధారులు నలుగురు, సూత్రధారులు నలుగురు. ఇంకా ఇద్దరిపైన విచారణ జరపాలి సిబిఐ అని చెల్లెళ్ళు కోరుతున్నారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి పైన, జగన్మోహన్ రెడ్డి భార్యను కూడా విచారించాలని షర్మిల, సునీత డిమాండ్ చేస్తున్నప్పుడు అవినాష్ రెడ్డి కోసం జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ సూయిసైడా, రాజకీయ ఆత్మహత్యకు కూడా సిద్ధమయ్యాడా అవినాష్ రెడ్డి కోసం జగన్మోహన్ రెడ్డి అనేది వాళ్ళ ప్రజల్లో చర్చ అన్నమాట. ఎందుకు అవినాష్ రెడ్డి పైన అంత ప్రేమ, ఎందుకు సొంత చెల్లెళ్ల పైన అంత ద్వేషం? ఎవరు నీకు రక్తబంధం? అది వేలు విడిచిన బంధుత్వం, ఇది సొంత బంధుత్వం. ఒక తే ఒక పేగు తెంచుకు పుట్టిన బిడ్డలు ఎవరు? షర్మిల, జగన్మోహన్ రెడ్డి.
షర్మిల, జగన్ గారు
ఏంటి వైరుధ్యం? అవినాష్ కోసం చెల్లెళ్ళనే వదులుకోవటం ఏంటి? యాక్చువల్గా చెల్లెళ్ళ కోసం అవినాష్ రెడ్డిని వదిలేస్తే అది రాజకీయం.
ఎందుకంటారు సార్?
ఏది? జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేస్తున్నాడా లేకపోతే మూర్ఖంగా ముందుకు వెళ్తున్నాడా అర్థం కావటం లేదు. రాజశేఖర్ రెడ్డిలో ఇది లేదు. రాజశేఖర్ రెడ్డి రాజకీయం చేస్తాడు, ఏది అతనికి తనే తెలుసు, మన తెలుసు, ఎవరిని దగ్గర తీసుకోవాలో తెలుసు, ఎవరిని దూరం పెట్టాలో తెలుసు, ఎవరిని ఎక్కడ ఉంచాలో వీళ్ళ నాన్నకు బాగా తెలుసు. అలాగే ఆయన జీవితం నడిచింది, అలాగే అతను అనుకున్న శిఖరాలకి చేరుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి మొండిగా, మూర్ఖంగా అవినాష్ రెడ్డి కోసం తన రాజకీయ జీవితాన్నే త్యాగం చేస్తున్నట్టుగా కనపడతారు. ఇప్పుడు షర్మిల, సునీత వాళ్ళ పేర్లే ఉచ్చరించే యోగ్యత వాళ్ళకు లేదా? ఈరోజు జగ జగన్మోహన్ రెడ్డి ప్రసంగంలో కనీసం వాళ్ళ పేర్లు పలకల. అదే చెల్లెళ్ళు జగనన్న అంటారు ప్రతి ప్రసంగంలో, తిట్టినా అది వేరే విషయం. జగనన్న జగనన్న అని వాళ్ళు మోగుతూ ఉంటారే. షర్మిల అనే పేరు నీ నోటెమ్మటి ఎందుకు రాలేదు? సునీత అనే పేరు నీ నోటెమ్మటి ఎందుకు రాలేదు? సునీతమ్మ, నేనేం తప్పు చేశానమ్మా, నన్నెందుకు మీరు ఇలా ప్రజల్లో నిలబెట్టారమ్మా అని వాళ్ళకే నేరుగా అప్పీల్ చేయొచ్చు కదా. అవకాశం ఇవాళ నామినేషన్ సందర్భంగా అందరం జగన్మోహన్ రెడ్డి అభిమానులంతా చూసింది ఏంటంటే, షర్మిలమ్మ నేను నీకు చేసిన అన్యాయం ఏంటి, నా వల్ల నువ్వు గురైన అన్యాయం ఏంటి ప్రజలకు చెప్పు అని షర్మిలకి ఏమైనా అప్పీల్ చేస్తాడు అనుకున్నాం. అది వదిలేసి దుష్ట చతుష్టయం చంద్రబాబు, ఈ రామోజీ, టీవీ ఫైవ్, ఏబిఎన్, తర్వాత చెల్లెళ్ళు కాదు కదా. ఇప్పుడు ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రసంగం కనుక తీసుకున్నట్లయితే చిన్నాన్న వివేకం హత్య గురించి కూడా పాతదే మళ్ళా రిపీట్. ఏమని? చిన్నాన్న వివేకంని ఎవరు హత్య చేశారో పైన దేవుడికి తెలుసు,
అంటే మాటి మాటికి కూడా దేవుడి మీద తోసేస్తారు సార్.
ప్రజలకు తెలుసు, జిల్లా ప్రజలందరికీ తెలుసు, తెలుసు కదా, అందరికీ తెలుసు, దేవుడికి తెలుసు, చనిపోయిన చిన్నాన్నకు తెలుసు, తనను ఎవరు గొడ్డలతో కొడుతున్నారో ప్రజలకు కూడా తెలుసు, కాదని ఎవరు అంటలేదు. కానీ ఇప్పుడు తెలియాల్సిందేంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సవాల్ కూడా ఏంటి? వైఎస్ఆర్ వారసులు ఎవరో తేల్చాల్సింది ప్రజలే అన్నాడు. అంటే షర్మిల వైఎస్ఆర్ వారసురాలా, జగన్మోహన్ రెడ్డి వారసురాలా తేల్చమని ఆయనే అడిగాడు అన్నమాట. ఇక కాంగ్రెస్ది పాత చరిత్ర తీశాడు. ఏమని? కాంగ్రెస్ పార్టీ తనని ఇబ్బంది పెట్టిందని, తన తండ్రి చనిపోయిన తర్వాత ఆయన పేరు ఛార్జ్షీట్లో పెట్టిందని, ఇప్పుడు ఆ పార్టీలో తన చెల్లెలు చేరి కుటుంబాన్ని టార్గెట్ చేస్తుంది అనేది ఆ సరళిలో వెళ్తూ చిన్నాన్న భార్య గురించి, రెండో భార్య గురించి ప్రస్తావన తెచ్చాడు. షమీమా ఎవరు ఆమె?
ఓకే.
ఇప్పుడు రెండో భార్య ప్రస్తావన తేవాల్సిన సందర్భం అక్కడేముంది? అది నామినేషన్ వేసే కార్యక్రమం.
అంటే ప్రతిసారి ఆడవాళ్ళు లాగుతున్నారంటారు సార్.
అంటే ఏంటి, ప్రజల దృష్టిని అటు మళ్లించటమా?
ఇటు పవన్ కళ్యాణ్ విషయంలోనూ అటు వివేకానంద అవినాష్ రెడ్డి విష- వివేకానంద గారి విషయంలో కూడా అలాగే జరుగుతుంది.
చిన్నాన్న వివేకంకి రెండో భార్య ఉన్నది వాస్తవం కాదా, వాళ్ళకి సంతానం ఉన్నది వాస్తవం కాదా అంటే ఒక రకంగా వివేకానంద రెడ్డిని మరింత వ్యక్తిత్వ హననానికి, ఆ కుటుంబాన్ని మరింత క్షోభింపజేయడానికి తప్ప జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు ఈరోజు నామినేషన్ సందర్భంగా ప్రజల్లో ఇదే చర్చ. ఇప్పుడు ఇవాళ మనం చూసిన దీంట్లో జగన్మోహన్ రెడ్డి డిఫెన్స్లో పడ్డాడు, అది వాస్తవం.
ఓకే.
ఇప్పుడు మనం ఏమనుకున్నామంటే అక్కడ వివేకానంద రెడ్డి ఫోటో కూడా పెడతారేమో, దానికి కూడా గార్లెండ్ వేస్తారేమో, రాజశేఖర్ రెడ్డి ఫోటో పెట్టినట్టుగానే పక్కన తమ్ముడు ఫోటో కూడా పెట్టి గార్లెండ్ చేస్తే తప్పే ఉంది. వాళ్ళిద్దరే కదా వీళ్ళకి ప్రెడిసెసర్స్.
అవును.
ఆ నియోజకవర్గాన్ని అన్నేళ్లుగా పట్టుకొచ్చింది వాళ్ళిద్దరే కదా. రాజశేఖర్ రెడ్డి ఫోటో పెట్టి గార్లెండ్ చేశారే, పక్కన వివేకానంద రెడ్డి ఫోటో ఎందుకు పెట్టలేదు? వాళ్ళిద్దరిని విడదీయలేం కదా, అన్నదమ్ములు.
ఒకటిగా చూసేవారు సార్ ఆ టైంలో కూడా.
ఒకళ్ళు ఎంపీ అయితే ఒకళ్ళు ఎమ్మెల్యే, ఒకళ్ళు ఎమ్మెల్యే అయితే ఒకళ్ళు ఎంపీ. అదే స్టేజ్ పైన వివేకానంద రెడ్డి ఫోటో కూడా పెట్టి, విగ్రహం కూడా పెట్టి దండేసుంటే జగన్ ఎక్కడికి వెళ్ళిపోయేవాడు?
జనం కూడా కొద్దిగా నమ్మేవాళ్ళేమో.
చెల్లెళ్ళని గెలిచేవాడు కదా. ఎందుకు ఆ లౌక్యము, ఆ రాజకీయము వీళ్ళ నాన్న దగ్గర ఉండేది, ఇతని దగ్గర అది కొరవడింది. అవినాష్ కోసం ఇవాళ పొలిటికల్ సూసైడ్కి కూడా సిద్ధమయ్యాడు. తన రాజకీయ జీవితాన్నే త్యాగం చేసే బంధం అవినాష్ రెడ్డితో ఏంటి, బంధుత్వం అవినాష్ రెడ్డితో ఏంటి అంటే నేరబంధమేనా? ఎలా చూడాలి? రక్తబంధం నీకు షర్మిలతో ఉంది, సునీతతో ఉంది. ఇక్కడ ఇది వేలు విడిచిన బంధుత్వం, దాన్ని మించిన బంధం నేరబంధమా అనేదే ఇవాళ ప్రజల్లో చర్చ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన చేస్తున్నటువంటి ఆరోపణలకు సమాధానాలు లేవు, షర్మిల విసిరినటువంటి ప్రశ్నలకి సమాధానాలు లేవు. వైఎస్ఆర్ పేరు ఎవరు పాడు చేస్తున్నారు? వివేకానంద రెడ్డి ఆత్మ ఎందుకు ఇంత క్షోభించేలా చేస్తున్నారు? తన తమ్ముడి హత్య, హంతకులు ఇంతవరకు పట్టుపడకపోవటం, ఆ కేసు కొలిక్కి రాకపోవడం రాజశేఖర రెడ్డి ఆత్మ శాంతించే అంశమేనా? హంతకులకు శిక్ష పడితేనే రాజశేఖర రెడ్డి ఆత్మ శాంతిస్తుంది. ఇప్పుడు వైఎస్ఆర్ వారసులు ఎవరో తేల్చాల్సింది ప్రజలే, వివేక హంతకులు ఎవరో తేల్చాల్సింది కూడా రెండూ తెలుస్తారు. ఏది? వివేకానంద రెడ్డి హంతకులు ఎవరో తేల్చేది ప్రజలే, వారసులు ఎవరో కూడా తేల్చేది ప్రజలే. ఇంకా ఎన్ని రోజులు?
మహా అయితే పదిహేను రోజులు అనుకుంటా సార్.
మే పదమూడుకి ఈ కథ కొలిక్కొస్తుంది. అంతిమ తీర్పు ప్రజలదే అన్నమాట. హంతకుడు గెలుస్తాడా, ఓడిపోతాడా? అవినాష్ రెడ్డి గెలిచాడంటే అతను హంతకుడు కాదని ప్రజామోదం ఇచ్చినట్టు.
అవినాష్ రెడ్డి ఓడిపోయాడంటే హంతకుడే అని చెప్పి ప్రజా తీర్పు ఇచ్చినట్టుగా మనం చూడాలి.
అంటే జనాల్లో షర్మిల గారు, సునీత గారు ఎంత అవేర్నెస్ ఇస్తున్నా సరే నమ్మే అవకాశాలు ఉన్నాయంటారు సార్ అసలు అవినాష్ రెడ్డిని?
ప్రజలు నిర్ణయిస్తారు. వివేకానంద రెడ్డితో ప్రజలకున్న సాన్నిహిత్యం, వివేకానంద రెడ్డికి ప్రజలు ఏ విధంగా కనెక్ట్ అయ్యారు, ప్రజలతో వివేకానంద రెడ్డి ఎటువంటి సేవలు అందించాడు, ఇవాళ వివేకానంద రెడ్డి హత్యని ఈ విధంగా చెడుగుడు ఆడుతున్నారే ఎవరు? సొంత బంధువులే. ఇవాళ ఒకళ్ళపైన ఒకళ్ళ ఆరోపణలు చేసుకుంటూ మనం ఈరోజు కూడా అనుకున్నాం, మనం ఏమనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ ఇచ్చినటువంటి ఈ స్పీచ్లో చెల్లికున్న అప్పు గురించి కూడా మాట్లాడతాడు అనుకున్నాం. ఎనభై రెండు కోట్లు
పాపం షర్మిల గారు చాలా బాధపడుతూ చెప్పారు ఈ విషయాన్ని కూడా, అప్పుగా చేర్చారు నాకు రావాల్సిన వాటాను కూడా అని చెప్పడం జరిగింది. అవును,
ఆస్తిలో వాటానా అది నిజంగానే అప్పిచ్చి వడ్డీ తీసుకుంటున్నాడా? జగన్మోహన్ రెడ్డి ఈరోజు వేసిన నామినేషన్లో ఇచ్చిన అఫిడవిట్లో కూడా ఎనభై రెండు కోట్లు మొత్తం ఆయనకు రావాల్సిన అప్పులు నూట ముప్పై రెండు కోట్లుగా చూపించాడు.
అవును,
ఏది ఇప్పుడు ఆరు వందల కోట్లు ఆయన ఆస్తిగా చూపించిన దాంట్లో నూట ముప్పై రెండు కోట్లు అప్పుగా చూపించిన దాంట్లో ఎనభై రెండు కోట్లు చెల్లియా? దానికి సమాధానం లేదు. ఇప్పుడు షర్మిల చెప్పింది ఏమని, ఆస్తిలో సమాన హక్కు ఆడబిడ్డగా నాకుంది, కానీ కొంతమంది అన్నలు వాళ్ళ ఆస్తి వాటా ఏదో చెల్లికి ఇచ్చినట్టుగా అసలు ఇవ్వకుండా కొసరిచ్చి అదేదో గిఫ్ట్ అన్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు అని అన్యాపదేశంగా అన్నని మరి ప్రజల ముందు దోషిగా నిలబెట్టిన షర్మిల ఆ అప్పుల గురించిన పంచాయతీ కూడా ఏదైనా చెప్తాడేమో అనుకున్నాం. అసలు షర్మిల పేరే ఎత్తలేదు, అసలు సునీత పేరే ఎత్తలేదు. సొంత చెల్లెళ్ళు కదా, వాళ్ళ పేరు ఎత్తకుండా శత్రువుల పేర్లన్నీ ఎత్తుతున్నాడు. ఏది చంద్రబాబు అనే పేరు ఒక ఇరవై ముప్పై సార్లు, రాధాకృష్ణ పేరు, రామోజీరావు పేరు, నాయుడు పేరు అవసరమా? నేరుగా షర్మిల సునీతగే జగన్మోహన్ రెడ్డి అపీల్ చేసి నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు ఇలా ప్రజల ముందు దోషిగా నిలబెడుతున్నారు, మీ ఆస్తుల్లో నేనేమన్నా వాటా కోరానా, మీకేమన్నా ఆస్తులు ఎగ్గొట్టానా, ఆర్థిక వివాదాలు ఏంటమ్మా, రాజకీయ వివాదాలు ఎందుకు, ప్రజల్లో నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, ప్రత్యర్థులతో మీరు ఎందుకు మమేకమయ్యారు, కుట్రలు ఎందుకు చేస్తున్నారు, షర్మిల అని ఆ పేరు పెట్టి పిలిచి
జనరల్ క్లారిటీ వచ్చేసేది సార్. అంటే వీళ్ళ చెల్లెల గురించి అంతగా జగన్ గారు ఏం తప్పుగా అనుకోవట్లేదు అని క్లారిటీ వచ్చేసేది అలా మాట్లాడుంటే.
అదే సభలో వివేకానంద రెడ్డి విగ్రహం కూడా పెట్టి, వివేకానంద రెడ్డి ఫోటో కూడా పెట్టి, చిన్నాన్న వివేకం గారికి జగన్మోహన్ రెడ్డి గారు పుష్పాంజలి ఘటిస్తున్నారు అని ప్రకటించుంటే అవినాష్ రెడ్డి అది కదా. అంటే ఏంటి, వాళ్ళల్లోనే తప్పు చేశామన్న పశ్చాత్తాపమా? నాలుగైదు సార్లు అక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి మూడు సార్లు రెండు సార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి విగ్రహం కూడా అక్కడ ఎందుకు లేదు? చనిపోయేదాకా అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే చనిపోయాడు కదా.
అవును.
అంటే అక్కడే తెలుస్తోంది కదా దొంగ ముఖం నలుపని.
సో చూద్దాం సార్ ఏం జరగబోతుందో. Thank you sir, thank you sir.
నమస్తే.